Hi all, welcome back to our YouTube channel Manikonda నుంచి ముచ్చట్లు. ఈరోజు డే అంతా ఎలా జరిగింది అనేది ఒక చిన్న వీడియో అయితే చేశాను. మీరైతే ఫుల్గా వీడియో అంతా చూసి ఒక లైక్ అయితే కొట్టేయండి. ఇది మంగళవారం రోజు డే ఎలా జరిగింది అనేది ఒక చిన్న వీడియో అనమాట. ఇంకా చూడండి, ఉదయాన్నే లేచిన తర్వాత ఈరోజు అయితే డే కాఫీతో స్టార్ట్ చేశాను అనమాట. ఉదయాన్నే లేచి మంచి స్ట్రాంగ్ కాఫీ పట్టుకొని బయట బాల్కనీలోకి వెళ్ళిపోయి కాసేపు ఆ కాఫీని ఎంజాయ్ చేస్తూ తాగానమాట. బాగా అనిపించింది. క్లైమేట్ కూడా చాలా బాగుందనమాట. అందుకనే ఈరోజు ఫస్ట్ నా పని అయ్యింది, తర్వాత పిల్లల పనులు స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా ఆ పని అయిపోగానే బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేశాను. బ్రేక్ఫాస్ట్లోకి అయితే ఇడ్లీ ఇంకా పల్లి చట్నీ అనమాట. ఇంకా పిల్లలిద్దరికి బ్రేక్ఫాస్ట్ పెట్టేసి వాటర్ బాటిల్ పెట్టేసి స్నాక్స్ పెడతానంటే స్నాక్స్ ఏం వద్దు మమ్మీ తినాలనిపించట్లేదు అంటున్నారు. ఇంకా సరేలే అని పెట్టకుండా నార్మల్గా నీట్గా రెడీ చేసి స్కూల్కి అయితే పంపించేశాను. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇల్లంతా క్లీన్ చేసుకొని పూజ కూడా చేస్తాను అనమాట. పూజ చేసేటప్పుడు బయట మందారం పువ్వు ఉందని సంగతే మర్చిపోయాను. తర్వాత బాల్కనీలోకి వెళ్తే కనిపించింది. ఇంకా తీసుకొచ్చి దేవుడి దగ్గర పెట్టేసి మళ్ళీ దండం పెట్టేసుకున్నాను. ఇంకా పని అయిపోయిన వెంటనే పిల్లలు లంచ్ బాక్స్ పనిలో పడ్డానమాట. ఈరోజు లంచ్ బాక్స్లోకి అయితే పిల్లలకి ఎగ్ పొరుటు అంటారు కదా, ఎగ్ ఉక్కురు అంటాం కదా, అది తయారు చేస్తున్నాను అనమాట. మాకైతే గోంగూర బోటి చేద్దాం అనుకుంటున్నాను అనమాట. మొన్న సండే రోజు బోటి ఎలా క్లీన్ చేసుకోవాలి అనేసి బోటి క్లీన్ చేసుకోవడం అంతా చూపించాను కదా. అయితే అది ఫ్రిడ్జ్లో పెట్టాను అనమాట. సండే ఇంకేం చేసుకుంటాం ఈవినింగ్ అనేసి అది ఈరోజు చేద్దాంలే అనేసి ఇంకా పిల్లలకి మాటుగా ఇలాగ ఎగ్ ఉక్కురు అయితే తయారు చేసేస్తున్నాను. ఇంకా కొంచెం ఆయిల్ వేసి జీలకర్ర వేసి ఉల్లిపాయలు వేసి, ఉల్లిపాయలు కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులో ఉప్పు కారం ధనియాల పొడి గరం మసాలా పసుపు వేసాను అనమాట. ఇంక ఇవన్నీ అయిపోయిన తర్వాత గుడ్డు కొట్టి వేసేయడమే. మొన్న ఒకసారి యూట్యూబ్ చూస్తుండగా ఒక ఆవిడ గుడ్డు ఆమ్లెట్ వేయడం చూపిస్తుంది అనమాట. అయితే గుడ్డు ఒక గుడ్డుతో కొడుతూ ఇరుపుతుంది. అది చూసిన కాడి నుంచి ఎప్పుడు అలా ఇరుపుతానా అని చూస్తున్నాను అనమాట. ఎప్పుడైనా ట్రై చేద్దామని, ఎప్పుడు ఇలా ట్రై చేయలేదు, ఫస్ట్ టైం ట్రై చేశాను. అలా ఇరుగుతుంది ఎరగదన్న డౌట్ కానీ బాగానే ఇరిగింది చూడండి చక్కగా. అలానే ఇక్కడ ఎందుకు తెలిసి ఇన్ని గుడ్లు వేస్తున్నాను గుడ్డు కూరలో, నాకైతే కొంచెం డౌట్ అనమాట. అది బోటి తినడం అంత ఎక్కువ ఇష్టం ఉండదు. సో అందుకనేసి కొంచెం నాకు కూడా ఎగ్ చేసుకుంటున్నాను, నాకు పిల్లలకి అనేటట్టు. ఇంకా ఆవిడ ఎగ్ ఆమ్లెట్ అయితే భలే వేసింది అసలు. 6 గుడ్లతో ఒక ఆమ్లెట్ వేసుకొని తింటే కానీ తిన్నట్టు ఉండదంట. చూడడానికైతే బాగా అనిపించింది నాకు. అప్పటి నుంచి ఆ గుడ్డు అలా కొట్టాలి కొట్టాలని ట్రై చేసి ఈరోజైతే ట్రై చేశాను. అంటే మర్చిపోతున్నాను అనమాట. నార్మల్గా రోజు ఎలా కొడుతాను అలా కొట్టేస్తున్నాను. ఇంక ఈరోజు గుర్తుపెట్టుకొని మరి కొట్టేసాను చూడండి. కొంచెం ఎగ్ ఫ్రైలో ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఇంకా ఎగ్ వేసినాక ఒకసారి కలిపేసి మూత పెట్టేసి కాసేపు అలా బాయిల్ చేసామనుకోండి, అది గుడ్డు కొంచెం పీస్ పీసులా వస్తుంది అనమాట, లేదంటే పేస్ట్ లాగా అయిపోద్ది. సో అందుకని మూత పెట్టుకొని తర్వాత అయితే ఇలా చక్కగా కలిపేసుకొని మళ్ళీ లాస్ట్లో కూడా కొంచెం ఉప్పు కారం ధనియాల పొడి గరం మసాలా అన్నీ వేసుకుంటాను నేను. ఎందుకంటే ఫస్ట్ ఉల్లిపాయల్లో వేస్తాం కదా, అది ఉల్లిపాయలు సరిపడినంత వేస్తారనమాట. తర్వాత మొత్తం కూరకి ఎంత కావాలో అంత వేసుకొని కలిపితే కొంచెం టేస్ట్ బాగా అనిపిస్తుంది. అందుకనేసి అలానే గుడ్డుని బాగా ఫ్రై చేసుకోకుండా పై పైన ఫ్రై చేసుకున్నాం అనుకోండి, చల్లారిపోయిన తర్వాత భయంకరమైన నీసువాసన వస్తుంది అనమాట. అసలు తినడానికే రాదు. ఇప్పుడు పెట్టగానే పిల్లలు తినరు కదా, ఒక 15 మినిట్స్ అలా పడుతుంది తినేటప్పటికి. అప్పుడు అది కొంచెం నీసువాసన వస్తే బాగోదు. అలానే నేను తినేటప్పుడు కూడా కొంచెం టైం పడుతుంది కదా, అందుకనేసి నేను ఈ నాన్ వెజ్ ఏది వండినా కూడా కొంచెం బాగా ఫ్రై చేసుకొని అందులో నీసువాసన అంతా పోయినంత వరకు ఫ్రై చేస్తారనమాట. అలా అయితేనే తినగలుగుతాం, లేదంటే పిల్లలు తినరు, ఇంక ఇంట్లో ఎవరూ తినమన్నమాట పై పైన చేస్తే. అదే ప్రాబ్లం. అందుకే నీట్గా ఒకసారి బాగా ఫ్రై చేసి పై పైన కొత్తిమీర వేసి దాన్ని మళ్ళీ ఫ్రై చేసేసి పక్కనైతే పెట్టాను, కొంచెం చల్లారిన తర్వాత పెడదామనేసి. ఈలోపు అయితే లంచ్ తర్వాత బ్రేక్లోకి యాపిల్ కూడా కట్ చేసి పెట్టేశాను. ఇంకా యాపిల్ కానీ బాదం కానీ ఫ్రూట్స్ ఏవైనా కూడా దేవుడికి ప్రసాదంగా పెట్టిన తర్వాత మేము తింటాం అనమాట. అలానే ఇప్పుడు కొంచెం చల్లారిందనమాట. ఇంకా నాకు కావాల్సినంత పక్కన పెట్టేసుకొని పిల్లలకైతే ఈ కళాయిలోనే రైస్ కలిపేస్తున్నాను. ఇంకా వేడివేడి అన్నంలో కలుపుకున్నాం అనుకోండి, కొంచెం నెయ్యేసి ఎగ్ ఫ్రైడ్ రైస్ లాగా భలే ఉంటుందన్నమాట. పిల్లలకైతే చిన్నప్పటి నుంచి ఇలా తయారు చేసి పెడితే చాలా అంటే చాలా ఇష్టం అనమాట. చిన్నప్పుడైతే రోజు పెట్టినా కూడా తినేసేవాళ్ళు అల్లరి చేయకుండా. ఇంకా లంచ్ బాక్స్లో అయితే 2 రోజులకు ఒకసారి 3 రోజులకు ఒకసారి ఇదే పెట్టేదాన్ని, ఇంకే పెట్టినా తినేవాళ్ళు కాదనమాట. ఎగ్ రైస్ పెడితే మాత్రం అసలు వదలకుండా తినేసి తెచ్చేవాళ్ళు. ఇంకా అంత ఇష్టం పిల్లలకి, చాలా ఇష్టం అనమాట. ఇంకా మంగళవారం వస్తే ఇప్పుడు కూడా ఖచ్చితంగా చేసి పెడతాను, వాళ్ళకి ఇష్టం కదని. ఇంకా లాస్ట్లో అయితే కొంచెం బటర్ వేసాను, నెయ్యి ఎందుకులే అనేటట్టు. చూడండి చక్కగా ఇలా కలిపేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఎవరి బాక్సుల్లోకి వాళ్ళకి వేసేయడమే. ఇంకా ఎగ్ కదా కొంచెం చల్లారినాక బాక్సులు ప్యాక్ చేస్తేనే బెటరు, లేదంటే కొంచెం నీసువాసన వస్తుంది. నీసువాసన వస్తే మా చిన్న పాప ఏదో ఒకలా తింటుంది కానీ పెద్ద అయితే హడావిడి చేసేద్ది అనమాట ఇంటికి వచ్చి, ఏటి మమ్మీ అలా పెట్టేసావు అనేసి. పిల్లల లంచ్ బాక్సుల పని అయిపోయిన తర్వాత ఆ మేకది బోటీ చేసాం కదా, దాన్ని గోంగూర బోటీ చేయాలన్నమాట. అదైతే ప్రాసెస్ చాలా పెద్దది ఉంది, ఇంకా చేయడానికి 1 అవర్ టైం పట్టేటట్టే ఉంది. అంటే నేను ఒకసారి మా అమ్మని అడిగాను, అలానే యూట్యూబ్లో కూడా చూసాను అనమాట. మొత్తం టాలెంట్ అంతా బయటికి తీసేసి గోంగూర బోటీ అయితే చాలా అంటే చాలా టేస్ట్గా చేస్తాను అనమాట. అందుకే మీకు కూడా చూపిద్దాం కదా అని ఇంకా వీడియో కూడా చేశాను. ఇంకా మనకి యూట్యూబ్లోని ఏవైనా వంటలు చూసి చేసామనుకోండి చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. కాకపోతే మనకి కొంచెమైనా దాని మీద ఐడియా ఉండాలన్నమాట. ఇంకా నేను రోజు వంటలు చేస్తాను కాబట్టి వంటల మీద నాకు కొంచెం అవగాహన ఉంటుంది కాబట్టి కొంచెం ఏది ఎలా వేసుకోవాలి ఎంత వేసుకోవాలో చూసి చేసామనుకోండి పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇంకా మొత్తానికి వంటే తెలియని వాళ్ళు వంటలు యూట్యూబ్లో చూసి చేయాలనుకోండి కొంచెం ఫెయిల్ అయితే అవుతుంది ఖచ్చితంగా. వంటనే కాదు ఏదైనా సరే దాని మీద మనకి మినిమం నాలెడ్జ్ ఉండాలన్నమాట. అప్పుడే మనం దాన్ని ట్రై చేయాలి. ఏమైనా డౌట్స్ ఉన్నా అది ఎలా చేయాలి అది చూసుకొని చేయాలన్నమాట. కొంతమంది అయితే యూట్యూబ్లో చూసి స్టిచ్చింగ్ కూడా చేసేస్తారంట, అవి ఫెయిల్ అయిపోయి క్లాతులు పాడైపోయి చూసాం కానీ చేయలేకపోయామని చెప్తారనమాట. ఇంకొంతమంది హెయిర్ స్టైల్స్ అని మేకప్లు అని అవన్నీ చేస్తారు, కానీ అవన్నీ నాకు తెలిసినంత వరకు అయితే కరెక్ట్ కావేమో అనిపిస్తుంది. ఒకసారి మా పెద్ద పాప ముందుకి జుట్టు చుట్టుకుని చూసారా, ఆ వీడియో అయితే చాలా అంటే చాలా వైరల్ అయిపోయింది అనమాట. షార్ట్స్లోనైతే మనకి పెద్ద వీడియోలోనైతే అసలు వెళ్ళలేదు, ఇంకా 1000 వ్యూస్ కూడా రాలేదు. కానీ షార్ట్స్లోనైతే మాత్రం 3 మిలియన్ వ్యూస్ వచ్చాయన్నమాట. అలానే ఇన్స్టాగ్రామ్లో పెడితే ఇన్స్టాగ్రామ్లో కూడా అంతే, అందరూ ఒకటే మాట, యూట్యూబ్లో చూసి చేసామక్క ఫెయిల్ అయిపోయింది ఫెయిల్ అయిపోయింది అని. అసలు ఆ కామెంట్స్ చూస్తే నాకు నవ్వు ఆగలేదు. ఇంకా అందరూ అంతే అనమాట. యూట్యూబ్లో చూపిస్తే చాలా సింపుల్గా ఉంది, ఏం కాదనుకుంటాం కదా. కొంతమంది అన్నారు అది చేయడం అలా కాదు అనేసి, అంటే దాని గురించి తెలిసిన వాళ్ళు చెప్తారనమాట ఇలా కాదు అలాగనేసి. అందుకే నా సజెషన్ ఏంటంటే కొంచెం మీరు బయట దాని గురించి నాలెడ్జ్ లైవ్లో తెలుసుకున్న తర్వాతనే యూట్యూబ్లో చూసి ప్రయోగం చేస్తే బెటర్ ఏమో నా అభిప్రాయం అనమాట. అంటే ఇప్పుడు వంట నుంచి ఎక్కడికి వెళ్ళిపోయాం కదా, అంటే సమయం సందర్భం వచ్చిందని చెప్తున్నాను. ఇంకా బోటీలోకి వచ్చేద్దాం. బోటీ అయితే మొన్న నీట్గా కడిగేసుకున్నాం కదా. బోటీ చేసినప్పుడే వేడి నీళ్ళతో ఒక 3 సార్లు, చల్ల నీళ్ళతో ఒక 3 సార్లు నీట్గా కడిగేసి కుమారి అయితే ఒక డబ్బాలో వేసి ఇచ్చిందనమాట. అది ఫ్రిడ్జ్లో పెట్టేసి ఇప్పుడు తీసి ఒకే ఒకసారి కడిగాను. కానీ అవి బ్లడ్ అయితే వస్తుందనమాట అలా ఎన్నిసార్లు కడిగినా. ఇంకా నీళ్ళన్నీ తీసేసి కుక్కర్లో అయితే వేసుకొని ఇప్పుడు మంచినీళ్ళు ఒక గ్లాస్ వేసి కుక్కర్ అయితే విజిల్కి పెట్టాను. ఇంకా విజిల్ ఒక 5-6 విజిల్స్ వచ్చినంత వరకు బాగా బోటీ మొత్తం ఉడికించుకోవాలంట. ఇంకా లేదంటే గోంగూరతో కలిపి వండినా బయట వండినా కూడా కొంచెం ఉడకదంట. కొంచెం ఫస్ట్ ప్రెషర్ కుక్కర్లో ఒక 6 విజిల్స్ వచ్చేసిన తర్వాతనే బయట మనం మళ్ళీ వండుకోవాలని చెప్పారు. అందుకే ఫస్ట్ దాన్ని ప్రెషర్ కుక్కర్లో పెట్టేసిన తర్వాత గోంగూర నీట్గా ఒలిచేసుకొని ఇసుక లేకుండా నీట్గా కడిగేసుకొని కళాయిలో అయితే ఇలాగా కొంచెం ఆయిల్ వేసేసి ఇంకా గోంగూర అంతా పెట్టేసి ఇలా దగ్గరికి అయితే మగ్గించాను. ఫస్ట్ అయితే కలపడానికి ఖాళీ లేకుండా అంత పైకి వచ్చింది కదా. ఇప్పుడు చూడండి దీంట్లో పావు అయిపోద్ది, మొత్తం దగ్గరికి అయిపోద్ది అనమాట. అందుకే నెమ్మదిగా అలా పెట్టేశాను. ఆ పెద్ద కళాయిలో ఉండొచ్చు కర్రీ మొత్తం అనేటట్టు. ఇగోండి కొంచెం కాడలతో ఒలిచాను అనమాట. అందుకనేసే కొంచెం మిక్సీ పెట్టుకున్నాం అనుకోండి మెత్తగా అయిపోద్ది అందుకని. అలానే గోంగూర బోటి కన్నా గోంగూర ఎండు రొయ్యలు కానీ పచ్చి రొయ్యలు కానీ వండుకుంటే టేస్ట్ నాకు చాలా ఇష్టం అనమాట. వండుకోవడానికి కొంచెం ప్రాసెస్ పెద్దదే. ఈసారి నేను వండుకున్నప్పుడు మీకు ఖచ్చితంగా చూపిస్తాను. ఇగోండి ఇక్కడ మనకి బోటి అయితే విజిల్స్ వచ్చింది. అలానే గోంగూర కూడా ఉడకబెట్టి పక్కన పెట్టేసుకున్నాం కదా మిక్సీ పట్టేసి. ఇప్పుడైతే ఇంకా కర్రీ వండేసుకోవడమే. ఇప్పుడైతే ఒక కళాయి తీసుకొని ఇంకా అందులో అయితే ఆయిల్ వేసుకున్నాను. ఇగోండి ఆయిల్ టిన్ను ఈ మధ్యన అయితే అస్సలు వాడనే వాడట్లేదు, ఎందుకంటే ప్లాస్టిక్ ఆయిల్ డబ్బాలు తెచ్చేసుకుంటున్నాం కదా, దాంతో వాడేస్తున్నాం అనమాట. అవి నచ్చాయని వరుస పెట్టి మా ఆయన చాలా రోజులు అవే తెచ్చేసారు అలాగా. ఇంక ఇప్పుడైతే మారిపోయిందనమాట. ఇప్పుడు రైస్ బ్రాండ్ ఆయిల్ తెచ్చుకుంటున్నాం కదా, ఇంకా అదేమో ప్యాకెట్లో నుంచి ఇంకా ఆయిల్ టిన్లోకి వేసేసుకుంటున్నాము. ఇగోండి ఇక్కడ కడాయి పెట్టేసి ఆయిల్ వేసేసి అందులో చెక్క లవంగ యాలకులు వేసి అందులో ఒక బిర్యానీ ఆకు పువ్వు కూడా వేసాను. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయలు ఇంకా మిరపకాయలు కూడా వేసేసుకొని ఇవన్నీ కూడా దగ్గరికి మంచి కలర్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నాను. ఇంకా అలానే అల్లం వెల్లుల్లిపాయల పేస్ట్ అయితే కొంచెం దంచేసుకుంటున్నాను అనమాట వేగేలోపు. అలానే కుక్కర్ విజిల్ వచ్చిందో లేదో కూడా చూసుకుందాం ఒక్కసారి మనం. ఇంకొన్ని విజిల్ వచ్చింది కానీ కొంచెం నీళ్ళు ఉన్నాయన్నమాట. ఇది లేతది కదా, చిన్నది కదా మేక, అంటే చాలా సాఫ్ట్గా ఉంది, వేగంగా ఉడికిపోయింది అన్నట్టు. ఇంకా అదైతే దాని పని అయితే అయిపోయింది. ఇక్కడ ఉల్లిపాయలు కూడా బాగా ఫ్రై అయ్యి ఇప్పుడైతే అందులో అల్లం వెల్లుల్లిపాయల పేస్ట్ దంచుకుని ఇలా వేసేసుకున్నాను.
ఇవన్నీ కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ముందు ఉడకబెట్టుకున్న మటన్ ఉంది కదా, అది ఇందులో వేసేయడమే. ఇంక ఇవన్నీ బాగా వేగాయి కదా, ఇందులో టమాటా ఏం వేసుకోకర్లేదు, ఎందుకంటే గోంగూర పులుపు ఉంటుంది కదా, టమాటాలు వేస్తే ఇంకా పుల్లగా అయిపోద్ది అనమాట, అందుకే వేయక్కర్లేదంట. ఇంకా వాళ్ళు వండుకున్నప్పుడైతే వాటర్ అంతా డ్రై అయిపోయినట్టు కుక్కర్లో చేశారనమాట. ఇంకా నాకైతే వాటర్ ఉండిపోయి అనేసి ఇప్పుడు ఇందులో బాగా డ్రై అయిపోయినంత వరకు ఉంచితే ఆ బోటి బాగా ఉడుకుతుంది, వాటిలో స్మెల్ ఏమైనా ఉన్నా కూడా పోతుంది అనమాట, పచ్చి వాసన, అదే నీసు వాసన ఏం రాకుండా. కొంచెం పసుపు ఇంకా ఉప్పు వేసాను చూడండి. ఈ రెండు వేసి బాగా బాయిల్ చేసి ఫ్రై చేస్తామనుకోండి, మనకు కూడా ఇబ్బంది ఏమి ఉండదు, తినేటప్పుడు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అందుకనేసి ఈ బోటి అంటేనే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది కదా, అదే బాధ అనమాట. ఇదిగోండి ఇక్కడైతే బాగా నీళ్ళన్నీ ఇంకిపోయి చక్కగా బోటి అయితే బాగా ఫ్రై అయ్యింది. ఇంకెందులో మనం ఉప్పు, కారం, ధనియాల పొడి, గరం మసాలా రుచికి ఎంత సరిపడితే అంత వేసుకోవాలి. ఇక్కడ మనం గోంగూర వేసుకుంటున్నాం కాబట్టి కొంచెం ఉప్పు, కారం, ధనియాల పొడి, గరం మసాలా ఎక్కువ వేసుకోవాలి, ఎందుకంటే పులుపు కదా, ఎంత వేసినా చాలు అనమాట. ఇదిగోండి ఇక్కడ మటన్ మసాలా అయితే ఒక ప్యాకెట్ తెప్పించి అది వేస్తున్నాను, మటన్ కదా అందుకనేసి. ఇంకా ఉప్పు కూడా కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఫస్ట్ అయితే నేను దీనికి సరిపడినంత వేసాను, తర్వాత బోటి వేసినాక చూసుకొని మళ్ళీ వేద్దాం, మళ్ళీ ఎక్కువైపోతే ఇబ్బంది కదా. ఎప్పుడైనా సరే ఉప్పు మాత్రం కొంచెం తక్కువ వేసుకుంటేనే బెటర్ అనమాట. కావాలంటే వేసుకోవచ్చు, సరిపోకపోయినా కూడా అడ్జస్ట్ అవ్వచ్చు. అదే కానీ ఉప్పు ఎక్కువైపోయింది అనుకోండి, అడ్జస్ట్ అవ్వలేము, సరిపోకపోయినా సర్దుకుపోలేము అనమాట, తినడానికి ఇబ్బంది అయిపోద్ది. గుండె అవన్నీ వేసినా కూడా ఈ బోటికి బాగా దగ్గరికి పట్టినట్టు మగ్గించేసి అప్పుడు ఒక గ్లాస్ వాటర్ వేసేసి వీటిని కొంచెం బాయిల్ చేశాను. కూర బాగా ఉడికిపోయి ఇంకా దించుకుంటామనే ఒక 10 నిమిషాల ముందు గోంగూర వేసుకోవాలి, లేదంటే కూర అస్సలు ఉడకదనమాట. అది మాత్రం చూసుకోవాలి, ముందే కలిపేద్దామంటే అవ్వదు. ఇంకా దించే ఒక 10 నిమిషాల ముందు మాత్రమే గోంగూర అలా వేసుకుంటేనే మనకి కూర ఉడుకుతుంది. మనం కొంతమంది ఉడకకుండా వేస్తామనుకోండి బోటి అయితే ఉడకదంట, అది మాత్రం మీరు చూసుకోండి ఒకసారి. ఇవన్నీ బాగా ఇలాగైతే కాసేపు బాయిల్ చేశారనమాట, ఎక్కువసేపు కాకుండా. ఆల్రెడీ అన్నీ ఎగిపోయినవి ఉడికిపోయినవే కదా, ఇంకా ఎక్కువసేపు ఎందుకులని. చూడండి అందులో ఉప్పు కారం చాలా తక్కువ అయిపోయి మళ్ళీ వేసాను. మళ్ళీ వేస్తుంటే మళ్ళీ వేయాలి అవుతుందనమాట, అందుకని కొంచెం వేసేసి ఇంకా ఆపేసాను అనమాట, సరిపోద్దులు అనేసి. ఇంకా టేస్ట్ చాలా అంటే చాలా బాగుందనమాట. ఇంకా మా కుమారి చెప్పిన మాట నిజమే, ఇంకా కుమారికి వాటా ఇవ్వాలి అందులోని, పాపం చేసింది కదా కష్టపడి, అందుకని. అలానే లాస్ట్లో అయితే కొంచెం బటర్ వేస్తున్నాను. నాన్ వెజ్లోని బటర్ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అంటే చేపల పులుసులో కానీ, మటన్ కర్రీలో కానీ, చికెన్ కర్రీలో కానీ. బటర్ చికెన్ తిన్నారా, టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. నేను చేస్తాను అప్పుడప్పుడు. అయితే ఈసారి నేను బటర్ చికెన్ చేసేటప్పుడు ఖచ్చితంగా రెసిపీ మీకు షేర్ చేస్తానన్నమాట. ఇంకా నా వీడియోస్ని రెగ్యులర్గా చూసే వాళ్ళు నేర్చుకుంటారు కదా. మీరు కూడా ఎప్పుడైనా సరే నార్మల్గా మీరు వండుకున్నట్టయినా సరే లాస్ట్లో ఫినిషింగ్లో కొంచెం బటర్ వేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. నేనైతే చేపల పులుసులో కూడా వేస్తానన్నమాట లాస్ట్లో ఫినిషింగ్లో, టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది.
ఇంకా మన వైపు కాదు కానీ నార్త్ వైపులో అయితే ప్రతి దాంట్లో బటర్ యూస్ చేస్తారు. బటర్ బాడీకి కూడా చాలా మంచిదంట. ఇంకా నెయ్యి, బటరు, పాలు, పెరుగు తింటే మంచిది ఒంటికి. ఇంకా చికెన్లు మటన్లు తగ్గించేసి ఇగోండి మంచిగా వేడివేడి అన్నంలో కొంచెం బోటి గోంగూర ఇంకా కొంచెం మటన్ కర్రీ వేసుకొని తింటున్నాను. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. అదనమాట ఈరోజు సంగతి. మీకు కానీ మా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా రాయండి. Thanks for watching. Bye bye.